Hi friends, welcome to my channel G K Competitions. This is your Ajay Mennar. ఈరోజు క్లాస్లో భాగంగా మనం అక జంతు ప్రపంచం, జంతు వైవిధ్యంలోని అకశేరుక వర్గాలలో ఆరవ వర్గం మనం ఈరోజు డిస్కస్ చేయబోతున్నాం. అది అనలిడా వర్గం. ఈరోజు క్లాసు టెక్స్ట్ బుక్ నుండి మనం నేరుగా లైన్ టు లైన్ మనం చూద్దాం. రైట్, ఇంతకుముందు క్లాస్లో ఆల్మోస్ట్ మనము ఐదు ఐదు వర్గాలు, అకశేరుక వర్గాల గురించి మనం డిస్కస్ చేద్దాం. టైం మనకు కొంచెం తక్కువగా ఉంది కాబట్టి వీలైనప్పుడు నేను క్వశ్చన్స్ పెడుతూ ఉంటాను, లేనప్పుడు టెక్స్ట్ బుక్ నుంచి మనం క్లాస్ చూసి రిఫర్ చేద్దాం. So without wasting our time will start today's class. Next వర్గము, పోయినసారి వర్గం మనం నెమాటోహెల్మింథిస్ గురించి లేదా నెమటోడా వర్గం గురించి మనం డిస్కస్ చేసాం. ఈరోజు క్లాస్లో మనం అనెలిడా వర్గం గురించి మనం డిస్కస్ చేద్దాం. అనెలిడా వర్గం, ఈ అనెలిడా వర్గం దీన్ని ఈ దీని దేహ నమూనా ఎలా ఉంటుందంటే ఖండిత దేహ నమూనా. అంటే సూడో సూడో మిథ్యా ఖండితాలు కాకుండా, మిథ్యా ఖండీభవనం కాకుండా నెమాటి హెల్మెంతిస్లో మనం మిథ్యా ఖండీభవనాన్ని చూసాం. మరి అనెలిడలో ఖండితం, ఖచ్చితమైన ఖండిత దేహ నమూనాను మనం చూడబోతున్నాం. సరే చూడండి, అనెలిడా అనెలిడా అనేది ఏ పదం అంటే అనెలిడా అనేది లాటిన్ పదమైన యాన్యులస్. యాన్యులస్ దాని అర్థము చిన్న వలయం. అలాగే గ్రీక్ గ్రీక్ ఈడిస్ రూపము, ఈడిస్ రూపం అనే పదాన్ని లామార్క్ అనే సైంటిస్టు ప్రతిపాదించాడు. అనెలిడా అనేది ఇది యాక్చువల్గా ఇది లాటిన్ పదం. దీనిలో యాన్యులస్ అంటే చిన్న వలయం కదా. గ్రీకు ఈడిస్లో మనం చూసుకుంటే అది రూపం అని కూడా చెప్పుకోవచ్చు. దీన్ని ప్రతిపాదించిన శాస్త్రవేత్త ఆయన ఎవరంటే జీన్ బాప్టిస్ట్ లామార్క్. ఇవి సముద్ర జలచర లేదా సముద్ర మంచినీటి లేదా భూచర జీవులు. ఇవి సముద్రపు నీటిలో ఉంటాయి, మంచినీటిలో ఉంటాయి, అలాగే భూమి మీద కూడా నివసిస్తూ ఉంటాయి. తర్వాత సాధారణంగా ఇవి స్వేచ్ఛా జీవులు, స్వేచ్ఛగా ఫ్రీగా తిరుగుతూ ఉంటాయి. కొన్ని పరాన్న జీవులు, వీటిలో కొన్ని పరాన్న జీవులు అనే అనెలిడాలో పరాన్నజీవి అనగానే మనకి గుర్తొచ్చి ఉండాలి ఒకటి ఏంటి, జలగ. జలగ అనేది అనెలిడా వర్గానికి సంబంధించిన చెందిన ఒక జీవి. ఇది పరాన్నజీవి. ఈ జీవులలో శరీర నిర్మాణము అవయవ వ్యవస్థ స్థాయిని కలిగి ఉంటుంది. అవయవ వ్యవస్థ స్థాయి అంటే అవయవాలు స్పష్టంగా ఉంటాయి.
నిర్దిష్టమైన పనికి నిర్దిష్టమైన అవయవాలు ఈ వర్గం జీవుల్లో మనం చూస్తాం. అంతేకాదు, ఇవి త్రిస్తరిత సమఖండ విన్యాసాన్ని ప్రదర్శించే నిజ శరీర కుహర జీవులు, నిజమైన శరీర కుహరాన్ని కలిగిన జీవులు ఇవి. వీటిలో త్రిస్తరిత మూడు స్తరాలు ఉంటాయి. అంతేకాదు సమఖండ విన్యాసం అంటే ప్రతి ఖండితం కూడా సమానంగా ఖండించబడి ఉంటుంది, సమఖండ విన్యాసము. అలాగే వీ వీటి శరీర కుహరం ఎలా ఉంటుందంటే నిజ శరీర కుహరము, దాన్ని విభక్త కుహరం కూడా అని అంటాం. వీటి దేహం శరీర కుహరం అడ్డు విభాజకాలతో ఖండితాలుగా విభజించబడుతుంది. ఈ ఖండితాలనే మెటామియర్స్ అంటాం, మెటామర్స్. ఈ శరీర కుహరం ఎలా ఉంటుందో అడ్డు విభాజకాలతో జలగను మనం గమనించినట్లయితే జలగని జలగని మనం చూస్తే, లేదా కాళ్ళ జిర్రి అంటాం కదా, స్కాలోపెండ్రా, నీరిస్, వీటిని కనుక మనం చూస్తే ఖండితాలు క్లియర్గా క్లిస్టర్గా మనకి కనిపిస్తూ ఉంటాయి. దేహకుడ్యంలో వర్తుల కండరాలు అలాగే ఆయత కండరాలు అనేవి ఉంటాయి. వర్తుల కండరాలు గుండ్రంగా ఉంటాయి, ఆయత కండరాలు ఉంటాయి. ఈ కండరాలు గమనానికి సహాయపడతాయి. అనెలిడా వర్గ జీవుల్లో కదా గమనానికి సహాయపడే కండరాలు ఏంటంటే వర్తుల కండరాలు అలాగే ఆయత కండరాలు. శరీర కుహరంలోని శరీర కుహర ద్రవం ఒక జలస్థితిక అస్థిపంజరం, దీన్నే హైడ్రోస్టాటిక్ స్కెలిటన్గా అంటాము. ఇది ఒక జలస్థితిక అస్థిపంజరముగా, యాక్చువల్గా వీటిలో అస్థిపంజరం ఎముకలతో కూడిన అస్థిపంజరం ఉండదు, కానీ వీటిలో ఉన్న వర్తుల కండరాలు, వీటిలో ఉన్న శరీర కుహర ద్రవం అది ఎలా పనిచేస్తుందంటే హైడ్రోస్టాటిక్ స్కెలిటన్ అంటే జలస్థితిక అస్థిపంజరంగా. సో క్వశ్చన్ ఇలా అడగచ్చు ఫ్రెండ్స్, జలస్థితిక అస్థిపంజరాలు కలిగిన వర్గపు జీవులు గుర్తించండి అని అడిగినప్పుడు ఆ వర్గాన్ని అనెలిడా మనం గుర్తించాలి. ఇది జలస్థితిక అస్థిపంజరంగా పనిచేస్తూ శరీర భాగాలకు దృఢత్వాన్ని ఇస్తూ గమనానికి సహాయపడుతుంది. అలాగే జలచర అనెలిడా జీవులు ఉదాహరణ నీరిస్ పార్శ్వ ఉపాంగాలను కలిగి ఉంటుంది. నీరిస్ అనే జీవి పార్శ్వ ఉపాంగాలు, ఈ బొమ్మను కూడా మనం ఇక్కడ చూడొచ్చు. పార్శ్వ ఉపాంగాలు, ఇది నీరిస్ బొమ్మ యొక్క బొమ్మ. దీనికి రెండు వైపులా ఉపాంగాలు, ఉపాంగాలు అంటే గమనానికి ఉపయోగపడే ఉపాంగాలు మనం చూస్తున్నాం.
తర్వాత తర్వాత పాయింట్ చూస్తే వీటిని పార్శ్వపాదాలు లేదా పారాపోడియా అని పిలుస్తాం. వీటిని పార్శ్వపాదాలు లేదా పారాపోడియా, వెరీ ఇంపార్టెంట్. పారాపోడియా లేదా పార్శ్వపాదాలు గమనానికి సహాయపడే జీవుల పేరును గుర్తించండి లేదా జీవుల వర్గాన్ని గుర్తించండి అని అడిగినప్పుడు అనెలిడా. తర్వాత ఇవి ఈదటంలో కూడా సహాయపడతాయి. ఒకటి గమనానికి సహాయపడతాయి, ఇంకా ఈదటానికి కూడా సహాయపడతాయి. కొన్ని జీవులలో కొన్ని జీవుల్లో అయితే కైటిన్తో నిర్మితమైన శూకాలు ఉంటాయి. అలాగే చూషకాలు కూడా చలనానికి ఉపయోగపడతాయి. శూకాలు అలాగే చూషకాలు. వీటిలో శీర్షత ఎక్కువ ప్రస్ఫుటంగా ఉండి స్పష్టమైన తల జ్ఞానాంగాలు ఉంటాయి. అలాగే శ్వాసక్రియ శరీర కుడ్యం ద్వారా వ్యాపన పద్ధతిలో జరుగుతుంది. Very very important friends. Annelida వర్గ జీవుల్లో శ్వాసక్రియ ఎలా జరుగుతుంది? వ్యాపన పద్ధతి ద్వారా, శరీర కుడ్యంలో ద్వారా వ్యాపన పద్ధతిలో జరుగుతుంది. ఇక్కడ ఒక ఎగ్జాంపుల్ ఇచ్చారు చూడండి. ఆ నీరిస్లోని నీరిస్ని ఎగ్జాంపుల్కి ఇస్తూ నీరిస్లోని ప్రసరణ సహిత పార్శ్వపాదాలు శ్వాసక్రియలో కూడా సహాయపడతాయి. ఈ పార్శ్వపాదాలు గమనానికి ఉపయోగపడే పార్శ్వపాదాలు శ్వాసించడంలో కూడా సహాయపడతాయంట. తర్వాత సంవృత రక్త ప్రసరణ వ్యవస్థ ఉంటుంది. సంవృత, వీటిలో ఉండే రక్త ప్రసరణ వ్యవస్థ సంవృత రక్త ప్రసరణ వ్యవస్థ. ఈ రక్తంలో ఏముంటాయి చూడండి, హీమోగ్లోబిన్ అలాగే క్లోరోక్రూరిన్, చాలా ఇంపార్టెంట్ చూడండి ఈ పదము క్లోరోక్రూరిన్ లాంటి శ్వాస వర్ణకాలు ప్లాస్మాలో కరిగి ఉంటాయి. వీటి యొక్క ప్లాస్మాలో ఏముంటాయంటే హీమోగ్లోబిన్ ఉంటుంది, అలాగే క్లోరోక్రూరిన్ క్రూరిన్ అనే శ్వాస వర్ణకాలు ప్లాస్మాలో ఉంటాయి. ఇది చూడండి, ఇది అకశేరుకాల విలక్షణ లక్షణం. చూడండి బ్రాకెట్లో ఉన్నాయి కూడా చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్, బ్రాకెట్లో ఉన్నాయి కూడా చాలా ఇంపార్టెంట్. ఇవి ఈ లక్షణం కలిగి ఉండటం, ఏ లక్షణము? క్లోరోక్రూరిన్ అలాంటి వర్ణకాలు ప్లాస్మాలో కలిగి ఉండటం అకశేరుకాలలో ఇది చాలా విలక్షణమైన లక్షణం. అంటే అన్ని అకశేరుకాల్లో ఉండదు, చాలా ప్రత్యేకమైన లక్షణం. తర్వాత వీటిలో వృక్కాలు ఉంటాయి. ఈ వృక్కాలు ఇవి రెండు మళ్ళా అంత్యవృక్కాలు. ఈ వృక్కాలు వృక్క ముఖాలను కలిగి ఉంటాయి. ఈ వృక్కాలు ఏం చేస్తాయి? విలక్షణ లక్షణం వృక్కాలు. ఇవి బాహ్య చర్మం నుండి ఉద్భవిస్తాయి. ఈ వృక్కాలు అనేవి బాహ్య చర్మం నుండి ఉద్భవిస్తాయి. అంతేకాదు ఇవి ద్రవాభిసరణ క్రమతకు, విసర్జన క్రియకు సహాయపడతాయి. ద్రవాభిసరణ క్రమత అలాగే విసర్జన క్రియ ఈ రెండింటికి సహాయపడేవి ఏంటంటే వృక్కాలు ఇవి లేదా అంత్యవృక్కాలు.
తర్వాత చూడండి, వీటి నాడీ వ్యవస్థలో వీటి నాడీ వ్యవస్థలో రెండు జతల నాడీ సందులు. ఎన్ని జతలు ఉన్నాయి? రెండు జతల రెండు జతల నాడీ సందులు. ఇవి మస్తిష్క అధోగ్రసని అలాగే అధోగ్రసని నాడీ సందుల నుంచి ఈ రెండు జతల నాడీ సందులు గ్రసని చుట్టూ ఉండే పార్శ్వనాడుల ద్వారా కలపబడి నాడీ వలయంగా ఏర్పడుతుంది. దీన్ని నర్వ్ రింగ్ అంటున్నాం. నాడీ వలయంగా ఏర్పడుతుంది. తర్వాత వీటి నేత్రాలు, స్పర్శాంగాలు, స్పర్శకాలు మొదలైన జ్ఞానావయవాలు కొన్ని జీవులలో ఉంటాయి. నేత్రాలు కొన్ని జీవుల్లో నేత్రాలు ఉంటాయి, స్పర్శాంగాలు ఉంటాయి, స్పర్శకాలు ఉంటాయి. అంటే అన్ని జీవుల్లో ఉండవు, కొన్ని జీవుల్లోనే మాత్రమే ఉంటాయి. ఇవి ఏకలింగ జీవులు. ఏకలింగ జీవులు అంటే స్త్రీ పురుష జీవులు వేరుగా ఉంటాయి. ఉదాహరణ ఇచ్చారు చూడండి, నీరిస్. ఏకలింగ నీరిస్ ఏకలింగ జీవికి ఉదాహరణ. అంటే స్త్రీ జీవి పురుష జీవి సపరేట్గా ఉంటుంది. లేదా ఉభయలింగ జీవులు కూడా ఉంటాయట. వీటిలో ఏకలింగ జీవులు ఉంటాయి, అలాగే ఉభయలింగ జీవులు కూడా ఉంటాయి. దానికి ఎగ్జాంపులే వానపాములు, జలగలు. వానపాములు, జలగలు. అనెలిడ వర్గంలోనే రెండు రకాలైన జీవులు, ఏకలింగ జీవులు అలాగే ఉభయలింగ జీవులు. నీరిస్ అనేది ఏకలింగ జీవి, అంటే నీరిస్కి మగ ఆడ అనేవి వేరువేరుగా ఉంటాయి. మరి జలగ, వానపాములు ఇవైతే ఉభయలింగ జీవులు. ఎందుకంటే స్త్రీ పురుష అవయవము, స్త్రీ అవయవము, పురుష ప్రత్యుత్పత్తి అవయవం అవయవం రెండు కూడా ఒకే జీవులో ఉంటాయి కాబట్టి ఇవి ఉభయలైంగిక జీవులు. ప్రత్యుత్పత్తి అనేది సాధారణంగా లైంగికంగా జరుగుతుంది, లైంగిక ప్రత్యుత్పత్తి. తర్వాత విదళనం ఎలా జరుగుతుందంటే పూర్ణభంజిత అంటే సంపూర్ణమైన సర్పిళ రకానికి చెందినది. వీటిలో విదళనం ఎలా జరుగుతుందంటే పూర్ణభంజితం అలాగే సర్పిల రకానికి చెందినది. తర్వాత ఉభయలింగ జీవులలో ప్రత్యక్ష పిండాభివృద్ధి ఉంటుంది. ఉభయలింగ జీవుల్లో ప్రత్యక్ష పిండాభివృద్ధి ఉంటుంది. తర్వాత ఏకలింగ జీవులలో మనం చూసినట్లయితే ఏకలింగ జీవులలో పరోక్ష పిండాభివృద్ధి ఉంటుంది. ఎగ్జాంపుల్ నీరిస్. నీరిస్ అనేది ఏకలింగ జీవి, దీనిలో ప్రతి పరోక్ష పిండాభివృద్ధి ఉంటుంది. జలగ అలాగే వానపాములు ఇవి రెండు కూడా ఉభయలింగ జీవులు కాబట్టి వీటిలో ప్రత్యక్ష పిండాభివృద్ధి జరుగుతుంది. అంతేకాదు డింబకం ఈ యొక్క జీవిత చరిత్రలో ప్రత్యేకమైన ట్రోకోఫోర్ ట్రోకోఫోర్ డింబకాలు వెరీ ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. ప్రతి వర్గానికి కూడా డింబకాలు ఉన్నాయి. ట్రోకోఫోర్ డింబకము ఏర్పడుతుంది.
ఈ వర్గానికి చెందిన జీవులకు ఉదాహరణలు మనం ఇక్కడ కొన్ని చూసి కొన్ని ఉదాహరణలు ఉన్నాయి. ఒకటి నీరిస్, ఫెరిటిమా, మెగాస్కోలెక్స్, హైరుడినేరియా హైడురినేరియా అని ఈ జీవులు ఆ వర్గానికి ఉదాహరణ చెందినట్లు మనం చూస్తున్నాం. మరి అనెలిడా వర్గాన్ని ఎలా వర్గీకరించారంటే ఎన్ని వర్గ ఎన్ని విభాగాలుగా వర్గీకరించారు మనం చూద్దాం. అనెలిడా వర్గంని మూడు విభాగాలుగా వర్గీకరించారు. అవి పాలీకీటా, ఒలిగోకీటా, హైరుడీనియా. ఈ మూడు విభాగాలుగా అనెలిడా వర్గాన్ని విభజించారు. సరే, ఈ వర్గములో మొట్టమొదటి విభాగము మొట్టమొదటి విభాగం మనకి చూస్తే ఇది పాలీకీటా. పాలీకీటా అనే విభాగము. ఇక్కడ పాలీ అంటే అనేక, కీటే అంటే శోకాలు, అనేక శోకాలు కలిగి ఉంటాయి. శోకాలు కలిగి ఉండే జీవిని ఈ విభాగానికి చెందిన జీవులు. పాలీకీటా జీవులు సముద్రపు నీటిలో నివసిస్తాయి. అది అంటే మంచినీటిలో నివసించవని అర్థం. వీటిని సాధారణంగా బ్రిసిల్ పురుగులు, వెరీ వెరీ ఇంపార్టెంట్, బ్రిజిల్ పురుగులు అని అంటారు. బ్రిజిల్ పురుగులు అంటారు. వీటిలో కొన్ని స్వేచ్ఛగా కదులుతాయి, మిగతావేమో బొరియలలో లేదా నాళాలలో జీవిస్తాయి. వీటికి తల ఒకటి నిర్దిష్టంగా ఉంటుంది. ఈ తలపై నేత్రాలు, స్పర్శకాలు, స్పర్శాంగాల లాంటి జ్ఞానావయవాలు కూడా ఉంటాయి ఈ పాలీకీటాలో. అలాగే పార్శ్వపాదాలు అనేక శూకాలను కలిగి, ఇది అనేక శూకాలు కలిగి ఉంది కాబట్టి దీన్ని పాలీకీట అంటున్నాం. ఇది గమనంలోనూ శ్వాసక్రియలో కూడా సహాయపడతాయి. ఎగ్జాంపుల్ ఇందాక చెప్పుకున్నాం కదా, ఎగ్జాంపుల్ పాలీకీటాకి ఎగ్జాంపుల్ నీరిస్. ఇది ఏకలింగ జీవి నీరిస్. స్త్రీ పురుష జీవులు సపరేట్గా మనకు ప్రత్యేకంగా ఉంటాయి. నీరిస్ ఎగ్జాంపుల్ ఫర్ పాలీకీటా విభాగం. తర్వాత వీటిలో క్లైటెల్లం ఉండదు కదా, మనం చూసాం వానపాములో వానపాములో క్లైటెల్లం ఉంటుందని మనం చదువుకున్నాం కదా. అయితే ఈ పాలీకీట విభాగ అనెలిడా వర్గానికి చెందిన ఈ పాలీకీట విభాగపు జీవులలో క్లైటెల్లం ఉండదు. ఈ జీవులు ఏకలైంగికాలు, వీటిలో బీజవాహికలు కూడా ఉండవు. తర్వాత సంయోగ బీజాలు శరీర కుహరంలోనికి విడుదల చేయబడి వృక్క రంధ్రాల ద్వారా విడుదలవుతాయి. సంయోగ బీజాలు శరీర కుహరంలోనికి విడుదల చేయబడతాయి. తర్వాత వృక్క రంధ్రాల ద్వారా అవి బయటికి విడుదల కాబడతాయి.
అంతేకాదు వీటిలో బాహ్య ఫలదీకరణం జరుగుతుంది. బాహ్య పాలికీట వర్గపు జీవులలో బాహ్య ఎక్స్టర్నల్ ఫర్టిలైజేషన్ జరుగుతుంది. అంతేకాదు వీటి యొక్క అభివృద్ధిలో మనం చెప్పుకున్నాం కదా, ట్రోకోఫోర్ డింబకం అనేది ఉంటుంది. ఇవి పాలికీట విభాగపు జీవుల యొక్క లక్షణాలు. ఎగ్జాంపుల్స్ కూడా ఇక్కడ మనకి ఇచ్చాం. ఇక్కడ నీరిస్ ఎగ్జాంపుల్, దీన్ని ఇసుక పురుగు లేదా రాగ్వామ్ లేదా క్లామ్ వామ్. చూడండి, నాలుగు మూడు పేర్లు ఉన్నాయి దీనికి. ఇసుక పురుగు అంటారు తెలుగులో, లేదా దీన్ని రాగ్వామ్ లేదా క్లామ్ వామ్ అని కూడా ఈ నీరిస్ని పిలుస్తాం. ఇంకొక ఎగ్జాంపుల్ ఏంటంటే ఎఫ్రోడైట్, దీన్ని సముద్ర చుంచెలుక ఎఫ్రోడైట్ అంటారు, సముద్ర చుంచెలుక. ఇంకోటి అరెనికోలా, అరెనికోలా దీన్ని లగ్వామ్ అని పిలుస్తారు. ఇది ఫ్రెండ్స్ పాలికీట వర్గపు జీవుల యొక్క ముఖ్య లక్షణాలు మనం చూసాం. తర్వాత రెండో విభాగము ఒలిగోకీట, ఒలిగోకీట. ఆ రెండో విభాగము ఒలిగోకీట. ఇక్కడ ఒలిగో అంటే కొద్ది, కీటే అంటే శూకాలు, అంటే తక్కువ శూకాలు కలిగిన జీవులు, వాటిని ఒలిగో. పాలీకీట అంటే ఎక్కువ శూకాలు, మెనీ మెనీ కీటే. ఒలిగో కీట్ అంటే ఫ్యూ కీటే, కొద్దిగా అని అర్థము. ఒలిగో కీటాలోని వానపాములు తేమ నేలలో, కొన్ని జీవులు మంచినీటిలో కూడా నివసిస్తూ ఉంటాయి. దీనిలో ఉన్న వానపాములు ఎక్కడ ఉంటాయి? తేమ నేలల్లో ఉంటాయి, అలాగే మంచినీటిలో ఉంటాయి. ఎగ్జాంపుల్ కూడా ఇచ్చారు, ట్యూబిఫిక్స్. ట్యూబిఫిక్స్ అనే వానపాము, ఇది ఒలిగోకీట విభాగానికి చెందిన జీవి. తర్వాత తల నిర్దిష్టంగా ఉండదు, వీటికి ప్రత్యేకమైన తల ఉండదు. కానీ పాలీకీట వర్గానికి చెందిన జీవుల్లో తల ప్రత్యేకంగా నిర్దిష్టమైన తల ఉంటుంది, వీటిలో మాత్రం తల ఉండదు. చూశారు కదా, మనం వానపాములు గమనించినప్పుడు మనకి తల భాగం ప్రత్యేకంగా ఏమీ కనిపించదు. తర్వాత కైటిన్ నిర్మిత శూకాలు వెరీ ఇంపార్టెంట్ చూడండి. వీటిలోని శూకాలు కైటిన్ అనే పదార్థంతో నిర్మితమవుతాయి. ఇవి చలనానికి ఉపయోగపడతాయి, చలనానికి ఉపయోగపడతాయి. ఇంకా ఇంపార్టెంట్ పాయింట్ చూడండి ఇక్కడ, క్లైటెల్లం. క్లైటెల్లం అనేది సంతానోత్పత్తి కాలంలో గుడ్ల తిత్తిని ఏర్పరుస్తుంది కదా. పాలికీట విభాగం జీవుల్లో అంటే నీరిస్ జీవుల్లో క్లైటెల్లం ఉండదు, కానీ ఒలిగోకీట జీవుల్లో క్లైటెల్లం ఉంటుంది. ఈ క్లైటెల్లం అనే భాగము లేదా అవయవము మనకి అది ప్రత్యుత్పత్తి వ్యవస్థలో తోడ్పడుతుంది. అంటే సంతానోత్పత్తి కాలంలో గుడ్ల తిత్తిని ఏర్పరుస్తుంది. ఇవి ఉభయలైంగికాలు. ఉభయలైంగికాలు అంటే ఆడ మగ స్త్రీ పురుష ప్రత్యుత్పత్తి అవయవాలు ఒకే జీవిలో ఉంటాయి. కాబట్టి ఇది మగ ఇది ఆడని మనం చెప్పలేం. ఉభయ లైంగికాలు. వీటిలో పిండాభివృద్ధి ఎలా జరుగుతుంది? ప్రత్యక్ష పిండాభివృద్ధి జరుగుతుంది. ప్రత్యక్షంగా పిండం అభివృద్ధి జరుగుతుంది. దీనిలో డింబక దశ అనేది ఉండదు. డింబక దశ అనేది ఉండదు. అంటే ఇది పుట్టినప్పటి నుంచి ప్రౌఢజీవిగా మారేంత వరకు కూడా ఒకేలాగా మనకు కనిపిస్తుంది, ఒకేలాగా కనిపిస్తుంది. ఎగ్జాంపుల్ మనకి ఇక్కడ చూస్తే ఉదాహరణలు ఇచ్చారు. ఫెరిటిమా, మెగాస్కోలెక్స్, ట్యూబిఫెక్స్ ఇవన్నీ ఒలిగోకీట విభాగానికి చెందిన జీవులు. ప్రత్యేకంగా చెప్పాలంటే వానపాములు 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 ఒలిగోకీటకి సంబంధించిన జీవులు. ఇది ఫ్రెండ్స్ ఈరోజు క్లాస్లో మనం డిస్కస్ చేసింది అనెలిడా వర్గానికి సంబంధించిన వాటి యొక్క ప్రత్యేక లక్షణాలు, అలాగే అనెలిడా వర్గంలో ఉన్న మూడు ముఖ్యమైన విభాగాలు. ఆ మూడిట్లో మనం ఇప్పుడు రెండు విభాగాలు నేర్చుకున్నాం. అవేంటంటే పాలీకీట, రెండు ఒలిగోకీట. వానపాములు ఒలిగోకీట విభాగానికి చెందిన జీవులు. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు క్లాసు. రేపటి క్లాసులో మనం ఈ మూడో విభాగం చాలా ఇంపార్టెంట్, అది హైరుడీనియా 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 ఇదే జలగ. దీని గురించి చాలా డిస్కస్ చేసేది చాలా ఉంది కాబట్టి ఇది ఒక క్లాస్, నెక్స్ట్ క్లాస్లో దీని గురించి మనం డిస్కస్ చేద్దాం. గమనించాలి, నోట్స్ ప్రిపేర్ చేసి అలాగే మీకు ఇవ్వటం అంటే కొంచెం టైం పడుతుంది కాబట్టి నేను టెక్స్ట్ బుక్ నుంచి ప్రస్తుతానికి క్లాసులు చేస్తాను. ఒకవేళ డిఎస్సి ఒకవేళ బై బై గాడ్స్ గ్రేస్ ఏదైనా ప్రొలాంగ్ కనుక జరిగితే మళ్ళీ దానికి సంబంధించిన నోట్స్, క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ నేను ఒకదాని తర్వాత టాపిక్ తర్వాత మీకు వివరిస్తాను. Thank you for watching friends. All the best. Have a nice day.